Hi friends, welcome back to my channel Naveenmolugu. Friends, ఈరోజు నేను ఒక అన్బాక్సింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదేంటో కాదు, ఈ రింగ్ లైట్. నార్మల్గా మన చేసే వీడియోలకు లైటింగ్ సరిగా లేకపోతే షాడోలు పడతాయి కదా, అలాంటి ప్రాబ్లం రాకుండా ఈ రింగ్ లైట్ ఒకటి పర్చేస్ చేశాను. దీన్ని అన్బాక్సింగ్ చేసి దీని యొక్క డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తాను. బ్యాగ్లో digitek ఒక కవర్ బాక్స్ అయితే వచ్చింది, కవర్ వచ్చింది, చాలా బాగుంది కవరు. ఈ కవర్ ఓపెన్ చేస్తే లైట్ వచ్చింది. ఇది లైట్ అండి, మొత్తం నైన్టీన్ ఇంచెస్ రింగ్ లైట్. ఇక్కడ ట్రైపాడ్ పెట్టుకోవాలి. ఇక్కడ మొబైల్ హోల్డర్ అండి ఇది. ఇంకా దీంతో పాటు ఏమి వచ్చాయో చూసుకుందాం. దీంతో పాటు ఒక యూజర్ మాన్యువల్ వచ్చింది, దాంతో ఒక కేబుల్ వచ్చింది, అలాగే ఒక మొబైల్ హోల్డర్ వచ్చింది. స్టాండ్ మీద పెట్టాలి, స్టాండ్ మీద పెట్టాలి కాబట్టి కొత్తగా స్టాండ్ కూడా నేను ఆర్డర్ పెట్టాను. అదే digitek వాళ్ళే నైన్ ఫీట్ ట్రైపాడ్ స్టాండ్ అండి. దీన్ని కూడా అన్బాక్సింగ్ చేసి మొత్తం ఫిట్ చేసి మీకు వీడియోలో చెప్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మొత్తం ఫిట్ చేసి లైట్ ఎలా ఉందో దాన్ని తెలుసుకుందాం. ఇది digitek వారి నైన్ ఫీట్స్ ట్రైపాడ్ అండి. దీన్ని మనం సెటప్ చేసి కలుద్దాం. హోల్డర్ అండి, ఇది కూడా మనం సెట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికైతే లైట్ సెటప్ చేసాము. దీన్ని ఇప్పుడు మనం ఆన్ చేద్దాము. ఆన్ చేసి లైటింగ్ ఎలా వస్తుందో చూద్దాం. వావ్ ఫ్రెండ్స్, లైట్ అయితే ఇలా కనబడుతుంది. మీరు చూస్తుండొచ్చు, నా ఫేస్ ఇప్పుడు ఎంత కొద్దిగా బ్రైట్గా కనబడుతుంది, లైటింగ్ కూడా చాలా బాగా కనబడుతుంది. అండ్ ఇలా మా టీవీలో కూడా కనబడుతుంది. దీన్ని వార్మ్ అండ్ లైట్ చేంజ్ చేసుకోవచ్చు.
ఇది వార్మ్ అండి, కొద్దిగా లైటింగ్ చేంజ్ అయింది, మీకు డిఫరెంట్ కనబడుతుంటుంది. అండ్ ఇది కొద్దిగా వైట్ అండి, వీడియో చేయడానికి ఈ లైటింగ్ చాలా బాగుంటుంది. డల్, ఇది డల్ చేసుకోవడము, డల్ అయిపోయింది మొత్తము పూర్తిగా. ఇది మొత్తం బ్రైట్నెస్ పెంచుకోవడము, ఇది ఫుల్ బ్రైట్నెస్ అండి దీన్ని అడ్జస్ట్మెంట్ అండ్ బ్రైట్నెస్. ఇక్కడ మొత్తం వార్మ్ అండి, ఫోటోలు కూడా దిగడానికి కూడా. అండ్ ఇది వీడియోలు చేయడానికి వైట్ అండి. ఫ్రెండ్స్, నైన్టీన్ ఇంచ్ రింగ్ లైట్ చాలా బాగుంది. అండ్ చాలామంది క్రియేటర్స్ కూడా ఇలాగే ముంగడ పెట్టుకొని చూస్తుంటారు ring light back side. And ఇక్కడ మొబైల్ పెట్టుకోవాలి. మీకు నా వీడియో ఎలా ఉందో మీకు తెలుసుకోవచ్చు. ఇంతకుముందుకున్న వీడియోకు ఈ రింగ్ లైట్ పెట్టిన వీడియోకు కొద్దిగా డిఫరెంట్ మాత్రం ఉంటుంది. ఈ digitek లైట్ను మీరు కనుక కొనాలంటే నా సజెషన్ మాత్రం చాలా బాగుంది. ఇండోర్లో లైటింగ్ లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇది కావాలి. ఇంట్లో హోమ్ మేకర్స్ చేసుకున్నా కానీ, ఏదైనా రివ్యూస్ చేసుకున్నా కానీ, వంటలకైనా కానీ చాలా బాగుంటుంది. ఈ రింగ్ లైట్ మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేయండి. digitek లేకపోతే కింద లింక్ ఇస్తాను, దాని ద్వారా పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.